కర్ణాటకలో సిద్ధరామయ్య సర్కారు ఇవాళ రేపా అన్నట్లాగా ఉన్నట్టుగా ఉంది పరిస్థితి. డీకే శివకుమార్ ఏమైనా సరే నాకు ఇవ్వాల్సిందే ముఖ్యమంత్రి పదవి అని పట్టుబట్టు కూర్చున్నాడు. తన ఎమ్మెల్యేలనేమో ఢిల్లీకి పంపించాడు. యాక్చువల్గా కర్ణాటకలో డీకే శివకుమార్ వర్గం ఎమ్మెల్యేలే ఎక్కువ. అయితే అప్పుడు బీజేపీ మీద అప్పుడు గెలిచిన సందర్భంలో కాంగ్రెస్ సీనియర్ కావాలన్న ఉద్దేశంతో సిద్ధరామయ్యని ముఖ్యమంత్రిగా చేయడానికి నిర్ణయించుకుంది. దానికి డీకే శివకుమార్ చాలా వ్యతిరేకించాడు. ఎందుకంటే అంతకుముందు డీకే శివకుమార్ చాలా చేశాడు కాంగ్రెస్ కోసం. అంతకుముందు సర్కార్లో కొద్దిగా ఇబ్బందులు వచ్చిన సమయంలో కూడా క్యాంప్ రాజకీయాలు నిర్వహించడం, వాటన్నిటికీ బాగా డబ్బు ఖర్చు పెట్టడం అంతా డీకే శివకుమారే చేశాడు. సరే, ఆ తర్వాత కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. కాంగ్రెస్ సర్కార్లో కూడా డీకే శివకుమార్ వర్గం ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచారు. కానీ డీకే శివకుమార్ గనక ముఖ్యమంత్రి ఇస్తే ఏకుమేకైపోతాడు, మన మాట విండన్న భయంతో సిద్ధరామయ్య ఎప్పటి నుంచో ఉన్నాడు సీనియర్, మన మాట వింటాడన్న ఉద్దేశంతో సిద్ధరామయ్యకి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన ముఖ్యమంత్రి చేయాలని నిర్ణయించింది. అప్పుడు కూడా డీకే శివకుమార్ వర్గం విపరీతంగా వ్యతిరేకత తీసుకొచ్చి అసలు తిరుగుబాటు చేస్తారేమో అనుకున్న సందర్భంలో మౌఖికంగా చేసుకున్న ఒప్పందం ఏంటంటే రెండున్నరేళ్ళు సిద్ధరామయ్య, రెండున్నరేళ్ళు డీకే శివకుమార్ ఉండాలనేది అప్పుడు మౌఖికంగా చేసుకున్న ఒప్పందం. దానికి అప్పుడు సిద్ధరామయ్య కూడా ఒప్పుకున్నాడు. కానీ రాజకీయాల్లో ఈ మా మౌఖికంగా మాట్లాడిన మాటలకి వీటికి ఏం వాల్యూ ఉండదు కాబట్టి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. ఈరోజు అయిపోయిన సందర్భంగా సిద్ధరామయ్య ఏమో దిగిపోవడానికి సిద్ధంగా లేడు, ముఖ్యమంత్రి పదవిని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేడు. కానీ డీకే శివకుమార్ ఏమో ముఖ్యమంత్రి అవ్వాలని చాలా గట్టిగా నిర్ణయించుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అవ్వం, నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్ వస్తుందో లేదో అన్న డౌట్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు అంటే అప్పుడు రాజు ఎవడో బంటి ఎవడో, అసలు మన వయసు ఏంటి, ఇవన్నీ లెక్కల్లో ఉంటాయి కదా. సో వీటన్నిటి దృష్ట్యా కూడా డీకే శివకుమార్ పట్టు పట్టుపట్టు కూర్చున్నాడు. తను పీసీసీ ప్రెసిడెంట్గా కూడా నేను తొందరలోనే రాజీనామా చేసేస్తాను కూడా ప్రకటించేశాడు. సో డీకే శివకుమార్ నేను పీసీసీ ప్రెసిడెంట్గా నేను రాజీనామా చేయబోతున్నాను అని అన్నాడు అంటే ముఖ్యమంత్రి పదవి నాకు ఇవ్వాల్సిందే అని చెప్పడం. At the same time Siddaramaiah వర్గానికి చెందిన వాళ్ళు ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అవడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్ర నాయకత్వం దగ్గరికి వెళ్ళి రాహుల్ గాంధీ కానీ వేణుగోపాల్ కానీ వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడడం చేయడం ఇవన్నీ చేస్తున్నారు. సో ఇప్పుడు మామూలుగా అయితే నైతికంగా అయితే డీకే శివకుమార్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది ముఖ్యమంత్రి పదవి. మొన్న ఈ మధ్య ఇద్దరిని పిలిచి కేంద్ర నాయకత్వం, కాంగ్రెస్ కేంద్ర నాయకత్వం మాట్లాడింది. మాట్లాడిన సందర్భంలో కూడా సిద్ధరామయ్యకి సర్ది చెప్పారు, నువ్వు ఇంకా తప్పుకొని డీకే శివకుమార్కి ఇచ్చేస్తే బాగుంటుందని.
కానీ సిద్ధరామయ్య దానికి ఏమైనా సరే ససేమిరా అంటున్నాడు. ఇప్పుడు సమస్య ఏంటంటే, ఇప్పుడు డీకే శివకుమార్కి ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఇస్తే సిద్ధరామయ్య రియాక్షన్ ఎలా ఉంటుంది? సిద్ధరామయ్య మామూలుగా రాజీనామా చేసినా కూడా ఆ తర్వాత ఏమన్నా వ్యతిరేకత చేస్తే ఏంటి పరిస్థితి? డీకే శివకుమార్ అంటే రెండున్నర సంవత్సరాల తర్వాత నాకు ముఖ్యమంత్రి పదవి వస్తుందన్న ఉద్దేశంతో ఇప్పుడు దాకా కామ్గా ఉన్నాడు. ఇప్పుడు అసలు సిద్ధరామయ్యనే కంటిన్యూ చేస్తే డీకే శివకుమార్ వర్గం గ్యారంటీగా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కక్కలేక మింగలేక అన్నట్టుంది, ముందు నుంచి వెనక పోయి సిద్ధరామయ్యనే కంటిన్యూ చేద్దామంటే డీకే శివకుమార్ వర్గం ఎడి ఎదిరిగి వాళ్ళు పిసిసి ప్రెసిడెంట్కి రాజీనామా చేస్తానని ఆల్రెడీ డీకే శివకుమార్ చెప్పేశాడు. డీకే శివకుమార్ వర్గం తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంది. సరే అని చెప్పి ఏదో రకంగా సిద్ధరామయ్య తప్పించి డీకే శివకుమార్ని ముఖ్యమంత్రిని చేస్తే సిద్ధరామయ్య రియాక్షన్ ఎలా ఉంటుంది? ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే సిద్ధరామయ్యని కేంద్ర స్థాయిలో పార్టీలో పెద్ద పదవి ఇచ్చి పార్టీ పోలిట్ బ్యూరోలకి ఇక్కడ తీసుకుని సిడబ్ల్యూసి ఉంటుంది, సిడబ్ల్యూసిలోకి then సిడబ్ల్యూసిలో అతన్ని ఒక మెంబర్గా తీసుకుని ఇక్కడ అతన్ని తప్పించి అతని వర్గానికే చెందిన వాళ్ళకి ఒక పిసిసి ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలి. అలా ఏదన్నా ఎమికబుల్గా సొల్యూషన్ దొరికితే పర్వాలేదు. ఎమికబుల్ సొల్యూషన్ దొరకకపోతే ఏమైనా సరే నేనే ఉంటాను సిద్ధరామయ్య పట్టుబడితే ఏంటి పరిస్థితి అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పచ్చి వెలకాయ గొంతులో పడినట్టు అయింది పరిస్థితి. సో ఆ వర్గం ఎమ్మెల్యేలు, సిద్ధరామయ్య వర్గం ఎమ్మెల్యేలు, డీకే శివకుమార్ వర్గం ఎమ్మెల్యేలు ఢిల్లీ చుట్టూతో తిరుగుతున్నారు. కేంద్ర నాయకులందరి మీద ప్రెషర్ విపరీతంగా పెడుతున్నారు. చూడాలి మరి రాబోయే వారం రెండు వారాల్లో ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇంట్రెస్టింగ్గా ఉంది ఇప్పుడు కర్ణాటక రాజకీయం. మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఏం జరుగుతుంది ఏంటి ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అదే కాకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్ ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు, ఈ వీడియో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.